చాలా ఆనందపడుతున్నామన్న. ఈ విజయం అంతా బహుజనులది, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ బిడ్డలది. ఈ ప్రాంతం అంతా పేరుకే జూబ్లీహిల్స్, కాకపోతే ఈ ప్రాంతం అంతా పేదలు ఉండేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతానికి నవీన్ అన్న రావడమే కరెక్ట్ అని చెప్పేసి ఇక్కడ పుట్టిన పెరిగినటువంటి బిడ్డ కాబట్టి ఈ ప్రాంత ప్రజలకు తెలుసు. అభివృద్ధి ఇప్పటిదాకా చేయలేదు, ఎవడు వచ్చినా కూడా అగ్రకులాలే వచ్చారు, అగ్రకులాలే చేసిర్రు ఈడ పాలన. నేను చిన్నప్పటికెళ్ళి చూస్తున్నా అభివృద్ధి చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ ఒక బీసీ బిడ్డ ఇంతకుముందుకు 2-3 సార్లు ఇక్కడ పోటీ చేసిండు, రాలేకపోయిండు. ఒక బీసీ బిడ్డను కాబట్టి కూడా అప్పటి నుంచి కూడా ఆయన మీద అణచివేతలు జరుగుతూనే ఉన్నాయి. ఆయన గెలవనీయకుండా అగ్రకులాలు అడ్డుపడ్డాయి. ఇప్పుడు కూడా ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ రావడం చాలా ఆనందకరమైన విషయం. టికెట్ రావడం జరిగింది, ఆయన భారీ మెజార్టీగా గెలిపించుకోవడం కూడా జరుగుతుంది. మనం చూస్తున్నాం, ఈరోజు ఇక్కడనే స్టేడియం దగ్గర ఉన్నాం. మనం అక్కడ ఏ బూత్కి వెళ్ళినా కూడా నవీన్ అన్నదే భారీ మెజార్టీ రాగలుగుతుంది. ఏ బూత్ ఓపెన్ చేసినా నవీన్ అన్న బూత్ ఓపెన్ చేస్తుంది. అరే అట్లా ఉంది. ఎందుకుందంటే ఇక్కడ పేద ప్రజలంతా ఏమంటారు అణిచిపోయారు బాగా. ఈ వీళ్ళ పాలనకు ఎవడైతే ఇంత ముందుకున్నటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళకు జూబ్లీహిల్స్లా బంజారాహిల్స్లా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడం కోసం, వాళ్ళ ఆస్తులు సంపాదించుకోవడం కోసం మాత్రమే ఈ జూబ్లీహిల్స్ ప్రాంతాన్ని ఎన్నుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళు చేసుకున్నారు. మాగంటి గోపీనాథ్ ఎక్కడో ఆంధ్ర ఆయన ఇక్కడికి వచ్చి పాలించిండు. అంతకంటే ముందు రామారావు ఏదో ఉండే నా చిన్నప్పుడు, ఆయన ఇక్కడే ఒక పి జనార్దన్ రెడ్డి గారు, ఆయన చాలా పెద్ద నాయకుడు. అలాంటి నాయకుడే మళ్ళీ మాకు కావాలి. ఆ రోజు పి జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతం అంతా ఇంత సస్యశ్యామలం జరిగింది ఆ రోజుల్లో. ఇప్పుడున్నది ఆయన చేసిపోయిన దాన్నే వీళ్ళంతా చూపించుకుంటూ వచ్చారు కాబట్టి ఏం అభివృద్ధి చెందలే. అలాంటి నాయకుడు మళ్ళీ ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన నాయకుడు కావాలి, మాకు బాగుంటుందని నిర్ణయించుకున్నారు. నవీన్ అన్నకు భారీ మెజారిటీతోటి ఓట్లేసి గెలిపించుకుంటారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిందా బీసీ సంక్షేమ సంఘం, లేకపోతే Naveen Yadav అనే అభ్యర్థికి సపోర్ట్ చేసిందా, బీసీ అభ్యర్థికి సపోర్ట్ చేసిందా?
మీరు ఇంతకుముందుకు మా వాయిస్ చూసి ఉండొచ్చు, బీసీ సంఘాన్ని జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్న పిలుపు మేరకు మేము కాలు గజ్జ కట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ బీసీ నాయకుడు నిలబడ్డా ఆ బీసీ నాయకుడిని గెలిపించుకునేంత వరకు మేము వెనకడుగు వేయలేదు. ఎక్కడికి వెళ్ళినా గెలిపించుకున్నాము. మనం చూసుకోవచ్చు అక్కడ ఏది నాగార్జున సాగర్ ఎవరు భగత్ వాళ్ళ తండ్రి చనిపోతే నోముల భగత్ వాళ్ళ తండ్రి చనిపోతే నోముల భగత్ బీఆర్ఎస్ పార్టీలో ఉండే. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆ రోజు మేము నోముల నరసింహయ్య కొడుకుని భగత్ గారిని కూడా భారీ మెజారిటీతోని అక్కడ గెలిపించుకొని పార్టీలు చూడలేము, మేము ఒక బీసీ బిడ్డగానే చూసాం కాబట్టి అక్కడ కూడా గెలిపించుకోగలిగినాం. ఈరోజు ఈటల రాజేందర్ అన్న గారిని బర్తరఫ్ చేసినప్పుడు కూడా బీజేపీ పార్టీ తరఫున అక్కడికి హుజురాబాద్కి వెళ్ళినాం. అక్కడ కాలు గజ్జ కట్టుకొని తిరిగి ఇల్లు ఇల్లు తిరిగినాం, వాడ వాడ తిరిగినాం. మాకున్నటువంటి బీసీ సంఘాల నాయకులని వెంటేసుకొని ఏ గ్రామాలలో తిరిగితే మాకు బాగా అభివృద్ధి వస్తుందో అక్కడ తిరిగినాం. ఆ రోజు కూడా ఈటల రాజేందర్ అన్న గారిని బీజేపీ పార్టీకి గిఫ్ట్కి ఇచ్చినాం, గెలిపించినాం భారీ మీద. ఈరోజు జూబ్లీహిల్స్ గడ్డ మీదకి Naveen Yadav అన్నకి ఇచ్చారు అవకాశం. ఆ Naveen Yadav అన్న కూడా బీసీ బిడ్డగా మేము మళ్ళీ గెలిపించుకోవడానికి ప్రయత్నం చేసాం, గెలిపించుకున్నాం. ఆ ఆనందాన్ని
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి గల కారణాలు ఏమంటారు?
బీఆర్ఎస్ పార్టీకి ఓడిపోవడానికి కారణాలు మన కళ్ళ ముందు కట్టినట్టు కనపడుతున్నాయి. చచ్చిపోయిన పీనిగని హాస్పిటల్లో పెట్టుకొని కూడా వాని ఏలు ముద్రలు పెట్టుకొని వాళ్ళ ఆస్తులు కాపాడుకుంటూ బీఆర్ఎస్ పార్టీ. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. కేటీఆర్ బయట దేశం పోయి ఆయన వచ్చేంత వరకు ఆ బాడీని మార్జనలో పెట్టి బయటికి తీసుకురాకుండా అక్కడే పెట్టుకొని ఆయన ఏం చేశారో తెలియదు కాదు, లోకానికి ఎరక, అందరికీ తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ బిడ్డలు అందరు గమనించరు, అరే ఇది తప్పుడు సమాచారం ఉంది, వీళ్ళంతా ఏదో చేసిర్రు, ఆయన పోయినాక కూడా ఈ నా కొడుకులు ఏదో చేసిర్రు, మన బిడ్డని ఇక్కడ ప్రాంతంలో ఇక్కడ పుట్టి పెరిగినటువంటి బిడ్డ Naveen Yadav అయితేనే మనకు కరెక్టురా, ఈ కొడుకులను ఎవరికి వేసుకున్నా కూడా మనం అభివృద్ధి చేసుకోలేకపోయినాం, నవీన్ అన్నకు గెలిపించుకుంటే మన అభివృద్ధి చేయగలుగుతాడని చెప్పి ఉద్దేశంతో నవీన్ అన్నకు ఓటేసారు, బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టారు. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.